నమస్తే, SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా ఉప్పల్ అసెంబ్లీ ఉప్పల్ జీహెచ్ఎంసీ పరిధిలో యువత మత్తుకు బానిసై అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి కూడా వెనుకంజ వేయకుండా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు అని బీజేవైఎం రాష్ట్ర స్టడీ సెంటర్ కన్వీనర్ రాము యాదవ్ అన్నారు. ఉప్పల్ ఏషియన్ థియేటర్లో National Institute of Fashion Designing విద్యార్థులతో ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి శ్రీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, బీజేవైఎం అధ్యక్షులు పవన్ రెడ్డి, జితేందర్ రెడ్డి చిత్రాన్ని వీక్షించారు. అయితే ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక దాడులు జరుగుతున్నాయని, వీటిని అరికట్టాల్సిన బాధ్యత నేటి యువతపై ఉందని తెలిపారు. పాశ్చాత్య సంస్కృతిని ప్రతిబింబించే విధంగా నేటి చిత్రాలు నిర్మిస్తున్నారు, కానీ ఇలాంటి జాతీయవాద సినిమాలు నేడు కరువయ్యాయని అన్నారు. జితేందర్ రెడ్డి చిత్రాన్ని నిర్మించిన దర్శకులకు, నిర్మాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఏనుగు సుదర్శన్ రెడ్డి.
Power! Nation power! Students power! Nation power! बोलो भारत माता की जय! भारत माता की जय!
भारत माता की
జై! చేతిలో కత్తిని చూడు, సత్తా చూడు.
ఏబీవీపీ
శివాజీ చేతిలో కత్తిని చూడు,
ఏబీవీపీ సత్తా చూడు.
ఏబీవీపీ
జిందాబాద్!
ఏబీవీపీ
జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! జై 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 మాతా! భారత్ మాతా! మాతా की జై! మాతరం మాతరం.
गणमन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा।
भारत माता की, माता की जय! जय श्री राम! जय श्री राम! जय श्री राम! जय श्री राम! माता की जय! भारत माता की जय! ఏబీవీపీ జిందాబాద్! ఏబీవీపీ జిందాబాద్! ఏబీవీపీ జిందాబాద్! भारत माता की जय! भारत माता की जय!
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన ఉప్పల్ ప్రాంతంలో ఈరోజు మా విద్యార్థి ఏబీవీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో సెక్రటరీ గారు ఝాన్సీ గారు, మా రాము గారు, మా పవన్ గారు ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున ఇక్కడ ఈ సినిమాని, జితేందర్ రెడ్డి గారి జీవిత చరిత్ర సినిమాని ఈరోజు నిర్మించిన నిర్మాతకు మరియు సినిమాని వీక్షించడానికి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా మా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ సినిమా చూడడం వలన ఈరోజు విద్యార్థులు కనీసం ఏబీవీపీ త్యాగాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోకి చాలామందికి తెలియదు, కొన్ని పార్టీలకు రాజకీయాలకు తెలిసే విధంగా ఈ సినిమా నిర్మించింది. కాబట్టి ఈ సినిమా చరిత్రలో ముఖ్య ముఖ్య పాత్ర అయినటువంటి జితేందర్ రెడ్డి గారి జీవిత చరిత్ర 10 సంవత్సరాలు ఆయన 1980 నుంచి 1990 వరకు 10 సంవత్సరాలు 40 మందికి పైగా ఏబీవీపీ నాయకులని అంతమొందించిన నక్సలైట్లు అనుకోండి, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల సహకారంతో ఇలాంటి చర్యలు జరిగిన దాన్ని పూర్తిగా ఈ సినిమా ద్వారా చూపించిండు. అదే ఏదైతే జితేందర్ రెడ్డి గారి చరిత్ర ఉందో ఆ చరిత్రలో ఈరోజు రైతు ఉద్యమాలు అనుకోండి, ఈరోజు గ్రామీణ వాతావరణంలో అనేక ఉద్యమాలు ఆయన ద్వారా చేసి ప్రజలకు అండగా ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని 72 బుల్లెట్లు దించి చంపడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి వ్యక్తి ఈరోజు అందరికీ ఆదర్శమైన జీవితాన్ని ఆయన తీసుకోవాలని చెప్పి ఈ సినిమా ద్వారా మేము తెలపడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరికీ చెప్తా ఉన్నాం, ఏబీవీపీ కార్యకర్తల త్యాగాలని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మర్చిపోవద్దని మీకు మీడియా ద్వారా తెలియజేస్తాం.